పాత్రికేయులందరికీ, మీడియా మిత్రులందరికీ సంధ్య వేళ గుడ్ ఈవినింగ్ అందరికీ. ముఖ్యంగా ఈరోజు మీరు అడిగినట్టు మూడు పార్టీలు కలియక మూడు పార్టీలు కలియక మేము మూడు పార్టీలు కలిసే ప్రచారం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా అయితే ఎప్పుడో ఒక రోజు అర రోజు ఎక్కడైనా పని ఏదన్నా ఇంపార్టెన్స్ ఉంటే తప్పితే మేము ఎవ్వరు ఎక్కడికి వెళ్తలేదు. అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులు, ప్రజలు కూడా ఎక్కడికి పోయినా కూడా వారు ఫలానా పార్టీ అని మద్దతు తెలుపుతూ మాతో పాటు సంఘీభావంగా నడుస్తున్నారు ప్రతి డోర్ డోర్కి. మేమందరూ కూడా బీజేపీ పార్టీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు కూడా మాకు ఇదేం కొత్త ఏం కాదు. ఈరోజు మాది కొత్త బంధం అయితే మా కలయికకి ఇంకా కొంచెం టైం పట్టచ్చు, అది ఇది అనొచ్చు. మేము రెండు వేల పద్నాలుగులో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పొత్తు పెట్టుకొని పని చేసాం. మాకు మా మూడు పార్టీల వాళ్ళకి ఉన్నంత సత్సంబంధాలు మరో పార్టీకి లేదు. ఆ పార్టీ వాళ్ళు దాన్ని విమర్శలు ఎందుకు గుప్పిస్తారంటే భయం పట్టుకునేది. ఎక్కడికి పోయినా ప్రజా ఆదరణ ఎక్కువైంది కాబట్టి అలా బాధపడుతున్నారు. మరీ ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వంలో నైంటీ నైన్లో కూడా తెలుగుదేశం పార్టీ పనిచేసింది. పనితీరుతో దేశంలోనే అత్యంత కనెక్టింగ్ రోడ్స్ భారత్ మాల అనే ఒక కార్యక్రమంలో కాశ్మీర్ టు కన్యాకుమారి కనెక్టింగ్ రోడ్లంతా చేసింది కూడా ఇరు పార్టీలు. అప్పుడు తెలుగుదేశం, భారత జనతా పార్టీ ఉండింది. అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూడా అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, ఈ దేశం రాష్ట్రం కూడా ఎంతో అభివృద్ధి చెందింది. అప్పుడు మనం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జనసేన పార్టీ పెట్టారు కాబట్టి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు మిత్రపక్ష పార్టీలు కూడా కలిసాము, ఘన విజయం సాధించినాం. అలాగే పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా చూసుకుంటే అది అమరావతి కావచ్చు, కియా ఫ్యాక్టరీ కావచ్చు, ఇంకా సత్యవేడులో అనేక పారిశ్రామిక వాడని తెచ్చింది కూడా ఒక చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు కూడా మేము ముగ్గురు పొత్తు కావడానికి గల కొన్ని కారణాలు ఏమంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము పొత్తులు పెట్టుకున్నాం తప్పితే మా పొత్తు వల్ల మా మూడు పార్టీలకు కానీ మా నాయకులకు కానీ ఎవరికి ఎటువంటి ఆదాయాలు లేదంటే ఏదో అయిపోతుందని కాదు పొత్తు పెట్టుకునింది. అమరావతి కట్టాలి అంటే దేశ ప్రధాని కాడి నుండి మనం సెంట్రల్లో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ మద్దతు ఉంటే తప్పితే కొన్ని కారణాలకి టైం బీయింగ్ పడుతుంది కాబట్టి మనం బీజేపీ పార్టీతో వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే ఈ రాష్ట్రంలో మంచి జరిగిందని భావించి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి గారు కావచ్చు, అనేక నాయకులు కావచ్చు, బీజేపీ పార్టీ పెద్దలకి ఒకటే చెప్పారు, మనం తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా అనేక సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర అభివృద్ధిలో పాల్గొన్నాము. ఈ గత ఐదేళ్లుగా చూస్తే వైఎస్ఆర్ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మొత్తం వ్యవస్థల్ని నాశనం చేశాడు. ఈరోజు పోలీసులు ఎలా పనిచేస్తున్నారంటే ఏ చిన్నది చూసినా తెలుగుదేశమో బీజేపీయో జనసేన నాయకుల పైన కేసులు పెట్టడం, లేదా కేసులు ఎత్తుక్కోవడం, లేదా ఎక్కడైనా ఏదైనా దొరికినా కూడా బలవంతంగా ఇది తెలుగుదేశం నాయకులదని చెప్పు, మీరు కమ్మోళ్ళు కాబట్టి ఇది కమ్మవారి పార్టీ కాబట్టి తెలుగుదేశానికి నెట్టేయడమో లేదా ఆపాదించడమో లేదా ఒత్తిడి తేవడమో జరుగుతుంది. కావున నేను ప్రత్యేకంగా మీడియా ద్వారా పోలీస్ వ్యవస్థకు కానీ పోలీసులకు కూడా ఒకటే చెప్తున్నా, ప్రజలకి మంచి జరిగే ఏ కార్యక్రమాన్ని కూడా ఎవ్వరు అడ్డుకోము. మీరు కూడా దయచేసి తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ జనసేన నాయకుల పైన ఏకపక్ష ధోరణి తగ్గించుకోవాలి. మేము కూడా ప్రజల సంక్షేమం కోరి ప్రజల కోసమే పని చేస్తున్నాం కాబట్టి మీరు కూడా మీ వంతు సహాయం చేయకపోయినా కూడా ఉన్నది ఉన్నట్టుగా న్యాయం చేయగలిగితేనే మీ వృత్తికి కూడా అది మంచి అనేది నా భావన. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ, వాలంటీర్లు అనేవాళ్ళు పార్టీ పరంగా కాకుండా ప్రభుత్వ పరంగా పనిచేశారు కాబట్టి ప్రభుత్వాల్లో ఉన్న అన్ని సంక్షేమాలను తీసుకొని ఇంటింటికి వెళ్ళారు కాబట్టి ప్రజలతో వాళ్ళు మమేకమయ్యారు కాబట్టి వారు ప్రజలకు దగ్గర అయ్యారు కాబట్టి వారిని రిజైన్ చేసి పార్టీ పరంగా పని చేయించుకుంటే మనకి ఓటింగ్ వస్తుందనో లేదా కొన్నిటికి భయభ్రాంతులు చేయడం కానీ ఇటువంటివి చాలా నేను ఈ మధ్య రెండు మూడు రోజుల నుండి వింటున్నా. చిత్తూరు నియోజకవర్గంలో అయితే వాలంటీర్ల పైన అనేక ఒత్తిళ్లు తెస్తున్నారు. చాలామంది సగానికి సగం మంది అయితే సెల్ ఫోన్లు కూడా ఆపేసి ఉండారు. ఎందుకంటే వారికి ధైర్యం చెప్దామని మేము కాంటాక్ట్ చేద్దామని చూసాము. అనేక మంది బెదిరింపులతో భయపడి ఫోన్లు కూడా ఆపుకోవడం జరిగింది. ఇంకొందరిని అయితే మీరు రిజైన్ చేసి పనిచేయండి అని అప్పుడే ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా వాడుకుంటూ ఉన్నారు. సో మేము రిటర్నింగ్ ఆఫీసర్కి కానీ కలెక్టర్ గారికి కానీ జాయింట్ కలెక్టర్ గారికి కానీ ఒకటే మా విజ్ఞప్తి, రాజకీయం అనేది గత అరవై రోజులే జరగాలి తప్పితే మిగతా టైంలో ప్రజల సంక్షేమం కోసం పనిచేసే ఏ ఒక్క వ్యక్తికైనా అధికారికైనా ఒక స్వేచ్ఛ అనేది ఉండాలి. మరి ఇప్పుడు ఎట్లయిపోయిందిరా అంటే వైఎస్ఆర్ ప్రభుత్వము వాలంటీర్లను కూడా భయపెట్టి మీకు లేదురా అంటే జైలుకు పంపిస్తామంటాము, లేదా మిమ్మల్ని ఉద్యోగాల నుండి తీసేస్తాం. వాలంటరీ వ్యవస్థని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే తెలుగుదేశం కూడా మేమే మొట్టమొదటిగా వాలంటరీ సిస్టమ్ ఉంటే ప్రజలకు అన్నీ డైరెక్ట్గా అందుతాయి అనే ఉద్దేశంతో ఆనాడు నారాయణ గారు మా మంత్రి గారు అప్పట్లో ఆయనే దీనికంత రూపకర్త. తర్వాత కాలంలో పార్టీ మేము ఓడిపోయాం కాబట్టి అది మంచిగా ఉంది అని చెప్పి దాన్ని జగన్మోహన్ రెడ్డి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము తెలుగుదేశం పార్టీ కానీ నాయకులు కానీ వాలంటరీ వ్యవస్థకు కానీ వాలంటీర్లకి వ్యతిరేకం కాదు. మేము కూడా వాలంటీర్లకి ఇంకా మంచి జీతాలు ఇచ్చి వారితో ఇంకా మంచి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయేకి వాళ్ళనే ముందు పెట్టుకొని వెళ్తాము. కాబట్టి వాలంటీర్లు ఎటువంటి భయాలకి, అపోహలకి లేదు, మీకు తెలుగుదేశం వస్తే మీకు ఉద్యోగాలు పోతాయి అంటాము, లేదా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మిమ్మల్ని తీసేస్తారు, ఈ వ్యవస్థే ఉండ ఉండదు అంటూ అనవసరమైన భయాలు క్రియేట్ చేస్తున్నారు. కావున మీడియా ముఖాంతరంగా ఒకటే చెప్పదలుచుకున్నాం, వాలంటరీ సిస్టమ్ ఎలాగైతే గత ఐదేళ్లుగా పనిచేసిందో అన్ అంతకంటే మెరుగ్గా పనిచేసే విధంగా వారిని ఇంకా ట్రైనింగ్ ఇస్తూ పార్టీకి సంబంధం లేని విధంగా, అంటే ప్రభుత్వంలో ఉండారు కాబట్టి ప్రభుత్వ పథకాలన్నిటినీ కూడా ప్రజలకి, అంటే పార్టీ కేడర్ కాకుండా ప్రజలందరికీ చేరాలి కాబట్టి అది ప్రజాస్వామ్యంగానే మేము ముందుకు తీసుకుపోవడానికి మా అధినేత నిన్న కూడా కాళహస్తి సభలో కావచ్చు, ఇంకా అనేక సభల్లో కూడా చెప్తూ వస్తున్నారు. కాబట్టి వాలంటీర్లు ఎవరు కూడా మీరేమీ భయపడాల్సిన అవసరం లే. మా ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తక్షణం వాలంటరీ వ్యవస్థను అట్టే కంటిన్యూ చేస్తాం. మీరు ఎవ్వరు కూడా రాజకీయాలకు అతీతంగా ఏ ఒక్క రాజకీయ పార్టీకి కూడా మద్దతు తెలపకుండా ఈ రెండేళ్ళు ఈ రెండు నెలలు మాత్రము మీరు మీ పని చేసుకుంటే రేపు ప్రభుత్వం మారగానే మీకు కూడా మంచి అవకాశం ఉంటుందంటూ వాలంటీర్లకు కూడా ఒక భరోసా ఇవ్వడం జరిగింది. మా పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, మున్సిపల్ వ్యవస్థ కూడా ఈ ఒక్క చిత్తూరు నియోజకవర్గంలో కొంచెం ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు అధికారంలో ఉండారు, వాళ్ళు ఒత్తిడి చేయొచ్చు. మీరు ఒత్తిడి వచ్చింది కదా అని చెప్పి ఒత్తిడికి లొంగిపోయి ఏకపక్ష నిర్ణయాలు, లేదంటే మా పైనే కేసులు కట్టడానికో లేదా కేసులు ఏది పెడితే బాగుంటుంది అని ఎత్తుక్కోవడం మానేసి, ప్రజలు మేము వెళ్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఒక ప్రాపర్ ఛానల్ ఆఫ్ వాటరింగ్ లేదు, సమ్మర్ వచ్చింది నీళ్ళు ఇచ్చే నాదుడే లేదన్నట్టు ప్రజలు ఎక్కడికి పోతే అక్కడ వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, ఆ మస్కిటోస్ మరి ఆ వాసన, కాలువలు అయితే ఎక్కడ కనెక్టింగ్ లేదు, ఎక్కడికక్కడ ఇంటి పక్కనే కనెక్ట్ చేసి వదిలేశారు కొన్ని ప్రాంతాల్లో అయితే. ఇవన్నీ ఇటువంటి వాటిపైన శ్రద్ధ చూపించాల్సిన మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎంతసేపు తెలుగుదేశం నాయకులు ఎక్కడ స్టిక్కర్ అతికిచ్చారా, ఎక్కడ ప్రచారానికి వెళ్తున్నారా, వాళ్ళలో మన మనుషులు ఎవరిని పెడదామా, ఎక్కడ వైలేషన్ అవుతారా అంటూ వాళ్ళు ఏదో ఒక పార్టీకి ప్రభుత్వానికి పనిచేసిన విధంగా పనిచేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదని పదే పదే కూడా ఇంతకు ముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. రానున్న రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేది గ్యారంటీ. ఏ అధికారి అయితే ఒత్తిడికి లొంగి ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటూ ఏకపక్షమైన వ్యవహారం చేస్తే వాళ్ళు ఎక్కడున్నా కూడా వదిలే క్వశ్చనే ఉండదు. మేము కూడా రేపు అధికారంలోకి వచ్చినాక ఇటువంటి పనులు చేసే ఉద్దేశం మాకు లేదు కాబట్టి ముందే మేము హెచ్చరిస్తున్నాం. ప్రజల సంక్షేమానికి కష్టపడే ఏ నాయకుడికైనా మీరు గౌరవించి ముందుకు పోవాలనేదే నా భావన. అలాగే మూడు పార్టీలు మేము కలిసి లేదు, కలియక లేదు, కొందరే వస్తున్నారు, ఇంకొందరు రావడం లేదు అంటున్నారు. మేము ఎక్కడికక్కడ బాధ్యతలు అప్పచెప్పాం. మేము మాలో ఎవరికి కూడా విభేదాలు లేదు. మా నాయకత్వాన్ని అందరూ ఒప్పుకొని మాతో పాటు ప్రచారానికి వస్తున్నారు. మీరు చెప్పినట్టు హరిబాబు గారు వచ్చారు, చిట్టిబాబు గారు రాలేదు, చిట్టిబాబు గారు వచ్చారు, శ్రీనివాస్ గారు రాలేదు, దయా మన దయారాం గారు వచ్చారు, యశ్వంత్ రాలేదు, యశ్వంత్ వచ్చాడు, కవిత గారు రాలేదు. ఇటువంటిది ఏమీ లేదు మా మధ్య. ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకొని, మేము రూరల్లో ఉంటే వాళ్ళు టౌన్లో గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, మేము టౌన్లో ఉంటే వాళ్ళు గుడిపాలలో చేస్తున్నారు, గుడిపాలకు పోయినప్పుడు టౌన్కి వస్తున్నారు. సో అందరూ కలిసి షేరింగ్ ఆఫ్ వర్క్ కాబట్టి మీకు కొందరే కనిపించచ్చు. మరి ముఖ్యంగా మా ఫోటోగ్రాఫర్ మీకు ఇచ్చే ఫోటోల్లో మేమున్నదే తీస్తున్నాడు, ఎందుకంటే తెలుగుదేశంకి అనుసంధానంగా పనిచేస్తున్నాడు కాబట్టి నా ఫోటోలు ఎక్కువ కవరేజ్ చేసే దీనివల్ల మిగతా వారి కవరేజ్ తగ్గిపోయి మీకు వాళ్ళు లేదు వీళ్ళు లేదు. కాబట్టి మస్తాన్ని నేను కోరుకునేది, అందరూ కలిసి ఉన్న ఫోటోలు మీడియాకు పెడితే వాళ్ళు సంతోషంగా ఉంటారు, లేదంటే వాళ్ళే అపోహలు పెట్టి మనం కలిసి ఉన్న కుటుంబాన్ని విడగొట్టే ప్రయత్నం కూడా జరుగుతుంది. కావున మీరందరూ కూడా మీడియా వాళ్ళకి ఒక్కటే నేను కోరుకునేది, ఎక్కడ ఏది నిజం ఉంటే దాన్ని నిర్భయంగా మీరు ముందుకు తీసుకెళ్లి ప్రజలకు కూడా చెప్పండి. మేము ఎప్పుడు ప్రజల పక్షాన పోరాడతాం కాబట్టి మీరు కూడా మీ వంతు మాకు మీడియా కావచ్చు, పత్రికలు కావచ్చు, మీ సహకారాన్ని కోరుతాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం అంత మంచి ప్రభుత్వం కాదు. అందరిపైన ఒత్తిడి తెచ్చి ప్రతి ఒక్కరిని లొంగపరుచుకొని పని చేయించుకోవాలనేది మంచి సిస్టమ్ అయితే కాదు. సో ఇది ప్రజాస్వామ్య ప్రజలు కోరుకున్న పార్టీ కాబట్టి మేము మా అధినాయకుడు ఏం చెప్తే అవన్నీ మా అధినాయకుడు సూచన మేరకు వెళ్తుంటాం కాబట్టి మాకు కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, వాటిని వైలేషన్ చేయలేము. అటని మేము మరీ కూడా అధికారులను అడుక్కుంటా కూర్చోలేము. వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటే మేము మా పని చేసుకుంటాం అనేది ఒకటి చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you.